ఇప్పుడు 7 బృందాలు, 10 వార్డులు,
హ్మ్. ఓ అయ్యా! మొత్తం ఏదో యుద్ధ <laughs>
ఇక మొత్తం దాన్ని డెప్త్ పోయినవే. ఎవరు మొత్తం
చేసుకున్నారంట. ఒక మన ఫోన్లో కూడా ఫోటోది.
సార్, ఆమెను మీరు ఇప్పుడు ఏమైతే ఎంక్వైరీ చేస్తారు?
పాత బిల్డింగ్ ఉన్నప్పుడు, అదే పాత బిల్డింగ్ మీరు కొత్తది కాకముందు అప్పుడు మీకు ఏదైతే శాంక్షన్ అయిందో అప్పుడు మీరు పాత లాట్రిన్ కట్టుకున్నారు కదా, దాని గురించి ఇన్ఫర్మేషన్ కూర్చో వచ్చినామా.
అంతకుముందు వచ్చినప్పుడు. హ్మ్. ఆ! కట్టుకున్నాం. ఆ!
ఏం లేదు.
గతంలో జరిగిన IHHL కంప్లైంట్ మీద జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈ గ్రామ పంచాయతీ కమలాపూర్లో IHHL 2016, 17, 18లో శాంక్షన్ అయిన వాటికి, IHHL construction అయిన వాటికి డబ్బులు ఇచ్చిండ్రు. కన్స్ట్రక్షన్ అయిన ఉన్నాయా కాలేదా అనేది ఒక వెరిఫికేషన్ చేసి, బృందాలను వేసి వెరిఫికేషన్ చేసి ఆ నివేదిక సమర్పించమని కలెక్టర్ ఆదేశాల ప్రకారం ఈరోజు వచ్చి మా బృందాలు డిఆర్డిఓ గారి ఆధ్వర్యంలో మా బృందాలన్నీ కూడా తిరిగి ఇంటింటికి తిరిగి IHHL verification చేస్తూ వారికి IHHL మంజూరైంది, డబ్బులు వచ్చినాయా రాలేదా అనేది పూర్తి వివరాలు తెలుసుకొని ఆ రిపోర్టు సబ్మిట్ చేయాల్సి ఉన్నది. కాబట్టి వారు ఈరోజు రేపు ఆ రిపోర్ట్ అంతా తయారు చేసి ఇది కంప్లీట్ అయిన తర్వాత ప్రభుత్వానికి నివేదిక సమర్పించబడుతుంది. ఇప్పుడు ఇచ్చిందా ఇవ్వలేదా అనేది పూర్తి ఇప్పుడు ఎంక్వైరీలో తేలిపోతుంది. ప్రతి ఒక్క ఇంటికి మా బృందం తిరుగుతుంది కాబట్టి కంపల్సరీ వాళ్ళకి వచ్చినాయా రాలేదా, కన్స్ట్రక్షన్ చేసిండ్రా, వారికి డబ్బులు వచ్చినాయా, 6,000 6,000 అనేది 2 విడతలు రిలీజ్ చేశారు. కొన్ని భాగంలో కొన్ని దిక్కుల మనకు మెటీరియల్ కూడా సప్లై చేసినారు. అది కూడా మా సిబ్బంది కూడా వాళ్ళు పూర్తి వివరాలు, మెటీరియల్ సప్లై చేసిండ్రా, మెటీరియల్ ఇచ్చిండ్రా, డబ్బులు ఇచ్చిండ్రా, అన్ని పూర్తి వివరాలు వాళ్ళు క్రోడీకరించి మొత్తం రిపోర్ట్ తయారు చేసి అది మా బృందాలన్నీ కూడా సబ్మిట్ చేస్తారు. నా ప్రకారంగా మనకు 514 IHHLs construct అయినాయి, వారికి డబ్బులు పేమెంట్ అయినాయని చెప్పి మనకు రికార్డులో ఉంది.
డిజిగ్నేషన్.
నేను ఏవో, నా పేరు K Srinivas Reddy, administration officer, DRDA Hanamkonda.